తన సిలువను మోసుకొని కపాలమును చోటుకు వెళ్ళాడు. అయితే ఆయన ప్రార్థన చేశాడు. ఆయన ఒలివ కొండలో కొండ మీద ప్రార్థన చేశాడు. ఈ పాత్ర నా ఎదురు నుండి తీసివేయి, ఈ పాత్ర నా ఎదురు తీసివేయమంటే ఆయన ప్రార్థనకు జవాబే రాలేదు. ఆయన ప్రార్థనకు జవాబు రాలేదు, పాత్ర పోలేదు. అప్పుడు ఆయన ఆ పాత్రను సేవించాడు. కాబట్టి ఆయన మన కొరకు ఎంత క్రయం చెల్లించాడంటే, ఆయన కన్నీరు కార్చాడు. ఆ సిలువ శ్రమను సహించలేక, తట్టుకోలేక, ఆ సిలువ శ్రమ నుండి మరి భయంకరమైనటువంటి అవమానము, వేదన నుండి తప్పుకోవటానికి కూడా ఆయన ప్రార్థన చేశాడు. కానీ ఆయన ప్రార్థనకు జవాబు రాలేదు. ఇక అప్పుడు నీ చిత్తమే సిద్ధించునుగా కానీ ప్రభు ఆ పాత్రను తీసుకున్నాడు. యేసు ప్రభు వారి యొక్క సిలువ మరి మనల్ని ఆ, రక్షించింది, మనకు నిత్య జీవాన్ని ఇచ్చింది. యేసుక్రీస్తు ప్రభు వారి సిలువ లేకపోతే మనకు పాప క్షమాపణ కలగదు. యెహెజ్కేలు గ్రంథంలో ఒక మాట ఉంది, అది పొయ్యికే సరిపడును కదా అని రాయబడింది. ఆ ద్రాక్ష చెట్టు కంప పొయ్యికి పోవాల్సిందే కానీ అది దేనికి పనికిరాదు. మనం కూడా అంతే. కాబట్టి సిలువ లేకుండా మనకు రక్షణ లేదు, సిలువ లేకుండా మనకు పాప క్షమాపణ అనుభవం లేదు, సిలువ లేకుండా మన జీవితాలు స్థిరపడవు, సిలువ లేకుండా నిత్య జీవము లేదు, సిలువ లేకుండా దేవునితో సహవాసం చేయలేము. అందుకే దేవుని సేవలో అసలు ఒక ఆయన అంటాడు, ఆయన పేరు నాకు తెలియదు కానీ మా పెద్ద సేవకులు చెప్తారు, సేవ అంటే సావేనంట, సేవ అంటే సావే. కాబట్టి సేవలో మరి చచ్చిపోవాలి. ఇందాక అన్న చెబుతూ వచ్చాడు, ఏమనంటే మౌనంగా ఉండాలంట. ఏడుంటాం మౌనంగా? పిచ్చి కోపం, పిచ్చి కోపం అంతా ఏడపోయిందంటే దేవుని సేవలో పోయింది అంతే. చాలా మట్టుకు పోయింది కానీ కొంచెం ఉంది, కోపం ఉంది, నాలో కూడా కోపం ఉంది. దాన్ని తీసే ప్రభుని ప్రభువుని అడుగుతున్నా. పూర్తిగా చాలా తీసేసాడు దేవుడు. సేవ అంటే సావు, ఓర్చుకోలేము. ఎవరన్నా మనకు పడనోళ్ళ దగ్గర ఎవరన్నా మనతో స్నేహంగా ఉన్నోళ్ళు కూర్చొని మాట్లాడినా కానీ మళ్ళీ అదొక భయం, ఎన్నో సమస్యలు. అర్థమైందా? ఇదన్నిటి నుంచి మనం తప్పుకోవాలంటే మనకు ప్రార్థన ఎంతో అవసరం అన్నమాట. ప్రార్థన ప్రార్థన లేకపోతే సేవలో గెలవలేము. ప్రార్థన లేకపోతే విశ్వాస జీవితంలో గెలవలేము. మనకు ప్రార్థన అంటే ఇష్టం ఉండదు, ముచ్చట్లు అంటే చాలా ఇష్టం, మాట్లాడుకోవటం అంటే చాలా ఇష్టం. ఎన్ని గంటలైనా మాట్లాడతాం, ఈయనతో గంట మాట్లాడి ఆయనతో గంట మాట్లాడతాం. ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఫోన్ చేస్తే ఇంట్లో పిల్లలు ఫోన్ తీరు.
ఆయన పేరు ఒకటైతే ఆయనకి ఇంకో పేరు పెట్టారు. ఆయన పేరు చెప్పను కానీ ఆయన నిక్నేమ్ చెప్తాను వినండి. ఆయన పేరు గంటారావు. అంటే ఫోన్ చేస్తే గంట మాట్లాడతాడు, మళ్ళీ ఇంకొకరితో గంట మాట్లాడతాడు, ఫోన్తోనే గడుపుతాడు. కానీ వాక్యం సిద్ధపాటే, మరి విశ్వాసుల కోసం ప్రార్థన చేద్దామే, ఇది లేదు. ఇటువంటి వాళ్ళు నమ్మకస్తులు కాదు. దేవుని సేవలో నిలవలేరు, దేవుని సేవలో స్థిరంగా ఉండలేరు, ఆత్మలకు వచ్చిన భారము ఉండదు. యేసు ప్రభు వారే ఆయన గురించి ఫిలిప్పీ పత్రికలో రాయబడిన మాట మనం చూసినట్లయితే, ఫిలిప్పీ పత్రికలో రెండో అధ్యాయం, ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయము ఆ ఆరు ఏడు వచనాలు. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టుకోవడం భాగ్యమును ఎంచుకొనలేదు, కానీ మనుషులు పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. యేసు ప్రభు వారే తగ్గించుకున్నాడు, విధేయత చూపించాడు. కాబట్టి ఎవరైతే విధేయత చూపిస్తారో వారే నమ్మకమైన వారు. దేవుని సేవలో విధేయత అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. విధేయతతో పాటు ప్రార్థన అనేటువంటిది ఇంకా చాలా ప్రాముఖ్యమైనది. ఎవరి కొరకు ప్రార్థన చేయాలంటే నశించిపోతున్న ప్రజల కోసం, దేవుడు నీకు అప్పగించిన సంఘము కోసం, మన తోటి వారి కోసం, అక్కర్లో ఉన్న వారి కోసం ప్రార్థన చేయాలి. ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. మోషే ఎందుకు ఆ నమ్మకమైన వాడని దేవుడు చెప్పాడంటే, ఒక మంచి మాట, ఎక్కువ సమయం లేదు, మనం కొద్దిసేపు చెప్పుకుంటాము. నేను కూడా మరి అంత సమయం చెప్పలేను కానీ, ఏడు పాయింట్లు చెప్పలేను కానీ, ఒక మాట ఆ దేవుడు జ్ఞాపకం చేశాడు. అది సంఖ్యాకాండములో ఒక మాట ఉంది చూడండి. సంఖ్యాకాండము పద్నాలుగు అధ్యాయము ఇరవై వచనం అందరం కలిసి చదువుకుందాం. సంఖ్యాకాండం పద్నాలుగు అధ్యాయము ఇరవై వచనము అందరం కలిసి చదువుకుందాం. యెహోవా, నీ మాట చొప్పున నేను క్షమించి ఉన్నాను, అయితే నా జీవము తోడు భూమి అంతయు యెహోవా మహిమతో నిండుకొని ఉండును. కాబట్టి ఇక్కడ దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు మోషే విషయంలో, నీ మాటను బట్టి నేను క్షమించాను అంటున్నాడు. అంటే నీ మాటను బట్టి క్షమించానంటే మోషే దేవునికి ఎంతగా అడ్డుపడ్డాడో చూడండి, ఎంత అడ్డుపడ్డాడో, ఎంత క్రయం చెల్లించాడో. ఇశ్రాయేలు ప్రజల విషయమై మోషే పడిన శ్రమ, మోషే పడిన బాధ ఎంత అంత కాదు.
చివరికి ఆయన అన్నాడు, కోపం వచ్చి తట్టుకోలేక ద్రోహులారంటే మిమ్మును బట్టి నన్ను కానానికి వెళ్ళొద్దని ద్వితీయోపదేశ కాండంలో జ్ఞాపకం చేస్తాడు. మోషే ఆ విషయం అంటాడు కదా, అయ్యా నేను మరి నేను కూడా వెళతానంటే ఈ విషయంలో నువ్వు మౌనంగా ఉండాల్సిందే అంటాడు. కాబట్టి చూడండి ఎంత క్రయం చెల్లించాడో ప్రజల కోసం. దేవుని వాక్యంలో మనం ఒక మాట చదువుకుందాం. నిర్గమకాండంలో మనం చూడవచ్చు. నిర్గమకాండంలో ఒక మాట మనం చూడవచ్చు. ఆ ముప్పై రెండో అధ్యాయం, ముప్పై రెండో అధ్యాయం, నిర్గమకాండము ముప్పై రెండో అధ్యాయం. మోషే ప్రజల విషయంలో ఎంత క్రయం చెల్లిస్తాడంటే చూడండి, ముప్పై ఒకటి వచనం అందరూ కలిసి చదువుకుందాం. ముప్పై ఒకటో వచనం, అప్పుడు మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, అయ్యో ఈ ప్రజలు గొప్ప పాపం చేసిరి, వారు బంగారు దేవతను తమ కొరకు చేసుకునిరి. అయ్యో నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా, లేని యెడల నీవు రాసిన గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బతిమాలుకొనుచున్నాననెను. కాబట్టి ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు చేసిన దోషమును బట్టి, పాపమును బట్టి ఆయన అంటున్న మాట ఏంటంటే, అయ్యా వీళ్ళని క్షమించు, వీళ్ళని క్షమించు. ప్రభు పాదాలకు అడ్డుపడుతున్నాడు. ఇంకొక మాట కూడా అన్నాడు. ఏమన్నాడంటే, నిన్ను గొప్ప జనముగా చేస్తానన్నాడు. ఆ మాట ఎక్కడ చెప్తారా? నిన్ను గొప్ప జనముగా చేస్తాను. ఒక క్షణంలోనే
ముప్పై రెండు పది రెండు పది
ముప్పై పన్నెండా పది ముప్పై రెండు పది చదువుకుందాం.
పది పది కావున నీవు
కావున నీవు ఊరుకుండుము, నా కోపం వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదనని మోషేతో చెప్పగా, మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని చాలు. కాబట్టి దేవుడు అంటున్నాడు, వీరు లోబడిన వాళ్ళు, వీళ్ళు ఆది నుండి తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. ఆది నుండి తిరుగుబాటు చేశారంట. యెషయా గ్రంథం యాభై నలభై ఎనిమిదో వచనంలో ఆ మాట అన్నాడు. చూడండి, మళ్ళీ ఇక్కడికి వస్తాము నిర్గమకాండానికి. ఆ నలభై ఎనిమిదో అధ్యాయం, యెషయా గ్రంథము నలభై ఎనిమిదో అధ్యాయము, నలభై ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం. అవి నీకు వినబడనే లేదు, నీకు తెలియబడనే లేదు, పూర్వము నుండి నీ చెవి తెరవబడనే లేదు. నీవు అపనమ్మకస్తుడవై నీ తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని తిరుగుబాటు చేయవాడవని
అనిపించుకోండి.
అనిపించుకొంటివని నాకు తెలియను. నేను నిన్ను నిర్మూలము చేయకున్నట్లు నా నామమును బట్టి నా కోపం మానుకొనుచున్నాను. నా కీర్తిని బట్టి నేను కీర్తి నా కీర్తిని కీర్తి నిమిత్తము నీ విషయంలో నన్ను బిగబట్టుకొనుచున్నాను అంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఆ తిరుగుబాటు చేసేటువంటి స్వభావం, ఇశ్రాయేలు ప్రజలు దేవుని మీద తిరుగుబాటు చేసే సందర్భం ఇది. కీర్తనలో కూడా చాలాసార్లు మనం చూడవచ్చు. నూట ఏడవ కీర్తనలో చూడవచ్చు, డెబ్బై ఎనిమిదవ కీర్తనలో చూడవచ్చు. చాలాసార్లు దేవుని మీద తిరుగుబాటు చేశారండి, మహోన్నతుని మీద తిరుగుబాటు చేశారని కూడా దేవుని వాక్యంలో అడవిలో మహోన్నతుని మీద తిరుగుబడ్డారని చెప్పి కూడా రాయబడుతూ వచ్చింది. ఇటువంటి ప్రజల విషయంలో మోషే అంటున్నాడు, నువ్వు తప్పుకో, వీళ్ళ సంగతి నాకు బాగా తెలుసు, కాబట్టి నిన్ను వీళ్ళ నిర్మూలన చేసి నిన్ను గొప్ప జనముగా చేస్తానంటే అసలు మనమైతే ఎలా ఉంటాం, మోషే అయితే ఎలా ఉన్నాడో చూడండి. మనమైతే మనసులో సంతోషిస్తాం, మనమైతే ఈ అధికారం నాకు వస్తుంది, ఇది లైవ్ లేదు కాబట్టి చెబుతున్నా, కానీ ఇప్పుడు హెబ్రోన్లో ఎన్ని గొడవలు చూడండి, ఎన్ని గొడవలు చూడండి. దేనికోసం అంటే అధికారం కోసం, అధికారం కోసం, డబ్బు కోసం, ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళు. అర్థమైందా? అవన్నీ అట్లా వెళ్తే మాత్రం బుర్ర పోయి పాడైపోయి. కాబట్టి మోషే నాకొద్దు. ఇంకేమన్నాడు చూడండి, అక్కడ అంటున్నాడు కదా పదకొండవ వచనంలో, మోషే తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని, యెహోవా నీవు మహాశక్తి వలన బాహుబలం వలన ఐగుప్తులో నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపము మండనేలా? క్వశ్చన్ మార్క్ అక్కడ. ఆయన కొండలలో వారిని చంపునట్లు భూమి మీద నుండి వారిని నశింపజేయునట్లును కీడు కొరకే వారిని తీసుకుని పోయినని ఐగుప్తీయులు ఎలా చెప్పుకొనవలెను? నీ కోపాగ్ని నుండి మళ్ళుకొనుమని నీవు నీ ప్రజలకు కీడు చేయక దాని గురించి సంతాపపడుము. నీ సేవకులైన అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలును జ్ఞాపకము చేసుకొనుము. నీవు వారితో ఆకాశ నక్షత్రములే మీ సంతానము అభివృద్ధి చేసి నేను చెప్పిన ఈ సమస్త భూమిని మీ సంతానమునికి ఇచ్చేదననియు వారు నిరంతరము దానికి హక్కుదారులగుదురనియు వారితో నీతోడని ప్రమాణం చేసితివని చెప్పితినెను. అంతటా యెహోవా తన ప్రజలకు చేసేదనని కీడు చెప్పి చెప్పిన కీడును కీడును గురించి సంతాపపడిన అని చెప్పాడు. చూడండి, ఇక్కడ మనం గమనించినట్లయితే దా మోషే మోషే చేసిన ప్రార్థనకి దేవుని మనసు మారిపోయింది.
మోషే నిర్ణయానికి దేవుని మనసు మారింది. అర్థమైందా? వాళ్ళని నిర్మూలన చేస్తాను, నిన్ను గొప్ప జనముగా చేస్తాను నీ ద్వారా. అంటే అబ్రహామును ఎలా ఏర్పరచుకున్నాడో మోషే ద్వారా కూడా నీ సంతానం ద్వారా గొప్ప కార్యాలు చేస్తానంటే దానికి మోషే ఒప్పుకోలేదు. దానికి మోషే ఒప్పుకోలేదు. ప్రభు పాదాలు కట్టుబడ్డాడు. నమ్మకమైన పరిచారకుడు, నమ్మకస్తుడు. అట్లా ఉన్నామా మనము? ఎవరైనా మన మీద తిరుగుబాటు చేస్తే వాళ్ళ కోసం ఉపవాసం ఉండాలి, ప్రార్థన చేస్తాం. ఇట్లా చేసాడు, అట్టన్నాడు, నువ్వు చూసుకో ప్రభువా, నువ్వు చూసుకో ప్రభువా అని అంటా ఉంటాం. అలా దేవుని బిడ్డలు విశ్వాసులముగా అది తగదు, అది తగదు. కాబట్టి మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయమన్నాడు యేసు ప్రభువా. శత్రువును ప్రేమించమన్నాడు యేసు ప్రభువా. ఇలా ఎంతమంది లేరండి? ఎంతమంది ఒకరంటే ఒకరు పడక బయటికి పోయి వేరైపోయినటువంటి వారు ఎంతమంది లేరు? మోషే వలె నమ్మకంగా ఉన్నాను, నమ్మకస్తులైన వారు నేను కనిపెడుతున్నాను అంటున్నాడు. అంతేనా? ఇక్కడ అన్నటువంటి మాట మనం గమనించినట్టయితే ముప్పై మూడో వచనంలో కూడా, ముప్పై మూడో అధ్యాయంలో కూడా అక్కడ మళ్ళీ శోధన బయలుదేరింది. ఐదో వచనం చదువుకున్నాం, నిర్గమ ముప్పై మూడు ఐదో వచనం. ఆ కాగా యెహోవా మోషే తిట్లనెను, నీవు ఇశ్రాయేలుతో మీరు లోబడని ప్రజలు ఒక క్షణమాత్రం మీ నడుముకు వచ్చిన మిమ్మును నిర్మూలం చేసేదను గనుక మిమ్మును ఏమి చేయవలెనో అది నాకు తెలియనట్లు మీ ఆభరణములు తీసివేయడని చెబుతూ వచ్చాను. అక్కడ కూడా మోషే తన ప్రజల విషయంలో భారము కలిగి ప్రార్థన చేస్తాడు. భారం కలిగి ప్రార్థన. ఇంకో గొప్ప సంగతి చెప్పాడు సంఖ్యాకాండములో. సంఖ్యాకాండములో ఒక మంచి మాట ఇక్కడ అన్నాడు. పన్నెండో అధ్యాయంలో చెప్పాడు చూడండి. పన్నెండో అధ్యాయంలో ఆయన అన్న మాట ఏంటంటే, మూడో వచనం చదువుకుందాం. మూడో వచనం, రెండు మూడు వచనాలు. వారు మోషే చేతమే యెహోవా పలికించినా ఆయన మా చేత పలికింపలేదా అని చెప్పుకొనగా యెహోవా ఆ మాట వినెను. మూడు నాలుగు కలిసి చదువుకుందాం. మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. యెహోవా మీరు ముగ్గురు ప్రత్యక్ష గుడారం రెండని హఠాత్తుగా మోషే అహరోను మిర్యాములకు ఆజ్ఞ ఇచ్చాడు. ఆ ముగ్గురు రాగా యెహోవా మేఘస్తంభములో దిగి ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్ద నిలిచి అహరోను మిర్యామును పిలిచెను. వారిద్దరూ రాగా ఆయన నా మాట వినుడి, మీలో ప్రవక్త ఉండిన యెడల యెహోవానగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకున్నట్లు కలలో అతనితో మాట్లాడుదును. నా సేవకుడైన మోషే అట్టివాడు కాడు, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. గూఢభావములతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును. అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును. ఎంత గొప్ప సాక్ష్యం ఇచ్చాడు దేవుడు. అర్థమైందా? ఇటువంటి సాక్ష్యాన్ని మనం కలిగి ఉండాలి. ముఖాముఖిగా మాట్లాడేవాడు. ముప్పై మూడులో ఉన్న మాట ముఖాముఖిగా మాట్లాడతాడు. నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయం పదకొండు వచనం కూడా చదువుకుందాం. మనుషుడు తన స్నేహితులతో మాట్లాడినట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను. కాబట్టి ఎంత గొప్ప శ్రేష్టమైనటువంటి అనుభవం. దేవుడు మనతో మాట్లాడేది ప్రార్థనలోనే, ప్రార్థనలో, వ్యక్తిగతమైన దినపాఠములో, కుటుంబ ప్రార్థనలో దేవుడు మాట్లాడతాడు. దేవుని వాక్యం చదవకుండానే రోజంతా గడిపేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ముట్టుకూరు మేము మా రెంటచింతల మండలంలో మల్లవరంలో సేవ చేస్తున్నాం. సేవ చేస్తుంటే ముట్టుకూరు అనే ఊర్లో అక్కడ ఒక సేవకుడు సేవ చేస్తున్నాడు. అక్కడ అది చాలా రిమోట్ ఏరియా, అడవి ప్రాంతం. ఒక ఆమెకు దయ్యం పడితే దయ్యాన్ని వెళ్ళగొడటానికి ఆయన చుట్టుపక్కల ఉన్న సేవకులందరూ సమకూర్చుకున్నాడు. సమకూర్చితే అప్పుడు నేను కొత్తగా వచ్చాను సేవకి. మాతో ఉన్నటువంటి ఒక ఆయన ఆ బైబుల్ నెత్తి మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తున్నాడు. రే చేయి తీరా అంటుంది, చేయి తీరా అంది. అరే అంటుంది, నువ్వు సేవకుడువా, నువ్వు వాక్యం చదివావా, ఈరోజు బైబిల్ చదివావా నువ్వు? దయ్యం ప్రశ్నిస్తుంది, నువ్వు సేవకుడువా? ఆయన అంటాడు, మనిషి ఆయుష్కాలం డెబ్బై సంవత్సరాలు, గుంటూరు జిల్లాలో నూట ఇరవై సంఘాలు ఉన్నాయి, సంవత్సరానికి ఒక సంఘం ఒక సంఘం తిరిగినా నా ఆయుష్కాలం చాలా. ఇదా సేవ? ఇంతేనా సేవ అంటే? ఎందుకైనా దేవుడు నిన్ను కొన్నది, ఎందుకైనా దేవుడు నిన్ను పిలుచుకుంది. కాబట్టి మోషే నమ్మకమైన పరిచారకుడు అని దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. అలాగా నా విషయంలో, నీ విషయంలో, మనందరి విషయాల్లో బడా నమ్మకమైన మంచి దాసుడా అనేటువంటి అనుభవంలో మనం ఉండాలి. అర్థమైందా? ఆయన పోలికలోనికి మనం మార్చబడాలి.
ఆయన స్వరూపంలోనికి రావాలా, మన పితరుల పోలి మనం నడుచుకోవాలా. మోషే ఎంత నమ్మకంగా ఉన్నాడు, మనము కూడా అటువంటి అనుభవంలో ఉండాలని దేవుడు సెలవిస్తా ఉంటున్నాడు. యేసు ప్రభువారు కూడా అటువంటి అనుభవంలోనే ఉన్నాడు. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యంలో ఒక మాట యిర్మీయా గ్రంథంలో కూడా రాయబడింది. సంఘ విషయంలో, పరిచర్య విషయంలో దేవుడు మనకిచ్చేటువంటి భారము. ఆ యిర్మీయా గ్రంథం ఐదో అధ్యాయం, యిర్మీయా గ్రంథం ఐదో అధ్యాయము ఐదో అధ్యాయం మొదటి వచనం కలిసి చదువుకున్నాం. మొదటి వచనం, యెరూషలేము వీధులలో అటు ఇటు పరిగెత్తి చూచి తెలుసుకునుడి.